వారమే. అక్కడ వారము అంటే మనమేమై ఉండాలంటే మంచి పనివారిగా భూమి మీద బ్రతకాలని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది పిల్లలు. మంచి పనివారిగా మన చితి ఇది ఇక్కడ కాదని అర్థమవుతుంది. ఎక్కడ వారం అంటే మనకు పరలోకం ఉంది అని మనకు అర్థమవుతుంది. మనం రక్షించబడిన వారందరూ కూడా మన పరలోకములో వెళ్ళేవారు. అంటే మనం ఇక్కడ వారం కాదు, అక్కడ వారం అని మనకు వాక్యం సాక్ష్యం ఇస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. గనుక మన చితి అది. ఒకవేళ ఈ స్థితిని ఒకవేళ మీరు బ్రతికితే మరి సాతానుడు మిమ్మల్ని భ్రమలోనికి తీసుకొని వెళ్ళేట్టుగాని మనకు లేఖనాలు చెప్తున్నాయి. కనుక ఇక్కడ పౌలు అంటున్నాడు, పౌలు మనకి ఏం చెప్తున్నాడు అంటే మన చితి ఇక్కడ కాదు, మనము పరలోక సంబంధమైన చూతారు మన పౌరి చితి పరలోకమందు ఉంది మనకు. అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుడు నిమిత్తము కనిపెట్టుకొని ఉండాలని చెప్తున్నాడు. మనం ఎంతమంది కనిపెట్టి వారు ఉన్నామని చెప్పండి. మనము కనిపెట్టుకొని ఉండాలి. మనము కనిపెట్టుకొని ఉండగలిగితేనే మనం ఆయన రాజ్యానికి వెళ్తాం. అలా ఉన్నామా? అలా చెలేమున్నట్టుగా మనము బైబిల్ గ్రంథం మనకు సాక్ష్యం ఇస్తుంది పిల్లలు. ఎందుకంటే మనము కనిపెట్టి వారుగా ఉన్నాము. తర్వాత ఏమంటున్నాడు? సమస్తమును తనకు లోపరుచుకొని జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు స్వరూపముగా గలదుగా మార్చును. దేవునికి స్తోత్రం. గమనించండి పిల్లరా, మన శరీరము మహిమ శరీరంగా ఒకరోజు మార్చబోతూ ఉన్నాడు దేవుడు. అలా మార్చబడాలి అంటే పిల్లరా, మన పౌరిచితి ఇది కాదు, పరలోకము అని మన భూమి మీద బ్రతకాలి. మనం ఇక్కడ వారం కాదు, అక్కడ వారం అని బ్రతకాలి. మన పౌరిచితి ఇది కాదండి. మనం అనుకుంటాము ఇంకేముందండి, భూమి మీద చాలా కాలం బ్రతుకుతాము అని అనుకుంటున్నాం. లేదు లేదు పిల్లలు, ఏదో ఒక రోజు మనము కాలము విడవలసిన అవసరత ఉంది. ఇక్కడ వారు మనం బ్రతకూడదు. దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ప్రభువే మనకు చెప్తున్నాడు, మీరు యాత్రికులు ప్రయాణికులై ఉన్నారు అని ప్రభు చెప్తున్నాడు. మరి యాత్రికులు ప్రయాణికులమై ఉన్న మనము మన చితిది కాదని చెప్పి పరలోకమందు మనము ఎలవలసిన వారమై ఉన్నామని మనకు అర్థమవుతుంది కదా. అలాగే ఇంకొక మాట మనం కూడా చదువుకుందాం. ఇంకో మాట కూడా చూద్దాము. మరి దేవుడు దృష్టిగా మనం ఇంకా ఎలాగున్నామో ఒక్కసారి లూకా సువార్తలో కూడా మనం వెళ్ళొద్దాము. లూకా సువార్త 10వ అధ్యాయము, లూకా సువార్త 10వ అధ్యాయము మంచి మాట మనకు అక్కడ లూకా గారు చెప్తున్నాడు. 10వ అధ్యాయము 10వ అధ్యాయము 20 వచనం కాడ ఒకసారి చూడండి. ఇక్కడ శిశువుల గురించి చెప్తాడు, చూడండి, చూద్దాం. 10:20. అయినను దయ్యములను అమ్మ అర్థమవుతుంది ఈ మాటలు మీకు? వాళ్ళు ఏమంటున్నాడు అంటే, యేసుప్రభు వారు శిష్యులని సర్వం వాటిల మీద అధికారం పొంది మరి బయటికి పంపించాడు యేసుప్రభు వారు. ఎందుకంటే యేసుప్రభు శిష్యులు ప్రార్థన చేస్తున్నప్పుడు దయ్యాలు వదిలిపోతున్నాయట. దయ్యాలు వదిలిపోవునట్లుగా లేఖనాల్లో మనకు రాయబడి ఉంది. ఇప్పుడు మనం ప్రార్థన చేయగానే ఏదైనా విడిచిపెట్టి వెళ్ళిపోతే మనం చాలా ఆనందపడుతూ ఉంటాం. కృపారావు గారు, కృపారావు గారు, నాగుతుందా? నాగా చూడండి. ఏదైనా మనం పని చేసినప్పుడు ఆ పనిలో మనం సఫలమవుతే చాలా ఆనందపడతాం. శిష్యులు కూడా అదే ఆనందపడ్డారు. ఏమానందపడ్డారంటే, ప్రభువా, మేము ప్రార్థన చేస్తే దెయ్యాలు విడిచిపోతున్నాయి, మేము ప్రార్థన చేస్తే సర్వ కార్యాలు జరుగుతున్నాయని వీళ్ళు ఆనందపడుతున్నారు. ఆనందపడితే ప్రభు అన్నాడు, ఒరే బాబు, ఇది కదరా, ఈ దయ్యాలు వదిలిపోతున్నాయని, భూతాలు విడిచిపెట్టి పారిపోతున్నాయని ఆనందపడవద్దు. ఏమని ఆనందపడుతున్నాడు? మీ పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉన్నవని సంతోషించండి. దేవునికి స్తోత్రం. మన పేర్లు రాయబడి ఉన్నాయంటారా అమ్మా? ఉన్నాయా? ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకుంటే పిల్లలు, నిజంగా మన పేర్లు రాయబడి ఉన్నాయంటారా? ప్రభువే స్వయంగా చెప్తున్నాడు శిష్యులతో. ఎందుకంటే వాళ్ళు ఆనందపడుతున్నారు. ఈ స్థితి అంటే ఈ భూమి మీద అనేకమైన కార్యాలు జరుగుతున్నాయి, మనం ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతున్నాయి. కానీ వాళ్ళు అంటే ఈ భూమి మీద ఏదో చేయాలని అనుకుంటున్నారు. ప్రభు అంటున్నాడు, పరలోకాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు ఇక్కడ ఆనందపడవద్దు, మీ పేర్లు పరలోక జీవ గ్రంథములో రాయబడి ఉన్నవని సంతోషించమని ప్రభు చెబుతున్నాడు. ఎందుకు ఆ మాట చెప్పాడంటే 17 వచనం నుంచి ఒక్కసారి మనం చూద్దాం. 17 నుంచి కూడా చూడండి. ఆ 70 మంది శిష్యులను సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నాయని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడి ఏంటి సూచితిని, ఇదిగో శత్రు బలమన్నిటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఇంకా ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదని చెప్పాడు. ఇప్పుడు హాని చేసి ఉన్నాయా లేవా? ఉన్నాయా? సందర్భం బట్టి మనం తీసుకోవలసిన అవసరం. పాము పెట్టుకుంటే ఏం చేస్తుంది? పామును పట్టుకుంటే పొడుతుందా? పొడదమ్మా. పొడుతుందా? పొడుతుందా? పొడదు. రాని పొడుతుందా? పొడదు. తేలు పట్టుకుంటే పొడుతుందా? పొడదు అసలు. మనము సందర్భము తీసుకోకుండా పాముని పట్టుకుంటే ఏం చేస్తుంది? చిక్కిని పొడి చేస్తుంది. మడిచేప్పుడు ప్రాణం ఉంటుందా పోతాడా? ఆ కాలాన్ని బట్టి మీకు హాని చేయవు అని చెప్పాడు. ఇప్పుడు మాట్లాడరుగా. చదువునాను చదువు. సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని, ఇదిగో పాములను తేలును పెట్టుటకు త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. సర్వ వాటిల మీద మీకు అధికారం ఇచ్చాను. అధికారం తీసుకుని ముందుకు వెళ్ళవలసిన వారే ఉన్నారు. సాంసన్ గారు ఎక్కడ ఉన్నారేంటి? ఇటు వచ్చేయండి. దేవుని దీవెన మనము పొందుకున్నప్పుడు పిల్లలు, దేవుని ఆశీస్సులు ఇదిగో ఇక్కడ దేవుడు సెలవిచ్చుచున్న తన శిష్యులకి ఏం సెలవిచ్చుచున్నాడు అని అంటే, ఇంకా కిందకు చదువురండి. ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదని చెప్పాడు ప్రభు. ఎప్పుడు చెప్పాడు ఈ మాట అమ్మా రిషి? ఎప్పుడు చెప్పాడు ఈ మాట? యేసు ప్రభు వారు శిష్యులతో ఉన్నప్పుడు చెప్పిన మాట. యేసు ప్రభు వారు శిష్యులతో ఉంటున్నప్పుడు మాట. ఈ మాటతో పాటు ఇంకొక మాట చేస్తూ ఉన్నాం చూడండి, అది కూడా చదవండి. అయినను దయ్యములు మీకు లోబడుచున్నాయని సంతోషింపగా, దేవునికి స్తోత్రం. అందువల్ల మీరు సంతోషం ఎందుకయ్యా? దెయ్యాలు వదిలిపోయినప్పుడు సంతోషపడొద్దా? సంతోషపడవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, మీరు ఇక్కడ వారు కాదు, మీరు పరలోక సంబంధించిన వారు అని ప్రభు వారి జ్ఞాపకం చేస్తున్నారు. ఇది కాదు లోక సంబంధమైన సంతోషం కాదు మీకు తెలక వచ్చింది అంటున్నాడు. లోకములో అప్పటికే సంతోషిస్తాం, అప్పుడు ఏడుస్తూ ఉంటాం. కానీ పరలోకములో ప్రభు అంటున్నాడు, వీటి గురించి కాదు మీరు ఆలోచించింది, మీ పేర్లు జీవ గ్రంథాల్లో రాయబడి ఉండాలని, రాయబడి ఉన్నవని సంతోషించుడని చెప్పాడు.
ఇప్పుడు రాత్రి దర్శనం వచ్చి, లేకపోతే రాత్రి కలలో ప్రభువు మీకు దర్శనం ఇచ్చి, లేకపోతే కల వచ్చి, అమ్మా మీ పేర్లు జీవగ్రంథంలో లిఖితమయ్యాయి అన్నప్పుడు మీరు సంతోషించవచ్చా? ఏడవచ్చా? సంతోషించవచ్చా? సంతోషంతో గంతులేయొచ్చు పిల్లలు. ఈరోజు పరలోకములో మన పేర్లు జీవ గ్రంథంలో ఉన్నాయో, రాయబడి ఉన్నాయో లేదో మనకు తెలియదు. కానీ ఈ భూమి మీద దేని మీదైనా మన పేరు లేకపోతే చంపుకోకు తినేస్తాం పిల్లలు. ఇది ఏం ఆలోచించరు. ఇప్పుడు మేము చేసిన చోట, ఇప్పుడు వెళ్ళి వాక్యం చెప్పిన చోట మేమందరికీ చెప్పి వచ్చాం. ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. ఎందుకు? జ్ఞానము లేనివారు, అజ్ఞానములో ఉన్నవారు. జ్ఞానము లేనివారు, అజ్ఞానములో ఉన్నవారు. వాళ్ళు ఎంత చెప్పినా మారని ప్రజల దగ్గర ఏదో చిన్న మందిరం ఏర్పాటు చేశాం, ఈ రోజు కాకపోతే మరొక రోజు వస్తారని వాళ్ళు ప్రతిరోజు వెళ్ళి సువార్త చేయడం, వాళ్ళకి చెప్పడం. కానీ జ్ఞానము లేనివారు. మరి నిజంగా వారు పరలోకానికి వెళ్తారా అని అంటే బైబిల్ అంటుంది పిల్లలు, రక్షించబడిన వారు ఉన్నారు, రక్షణ లేని వారు ఉన్నారు, ప్రభు గురించి తెలియని వారు ఉన్నారు. యాకోబు గారు నాగా చూడాలి దేవుని మాటలు పిల్లరా. ఈరోజు దేవుని మాటల పక్కన తిరిగిన వారు లేరు. ఎందుకు తెలుసా? సాతాను బంధకాల్లో అందరూ ఉన్నాం. ఎందుకని? సాతాని సింహాసనం దగ్గర మనము, సాతాని సింహాసనం ఎక్కడుంది చెప్పండి? ఈ భూమి మీదే ఉన్నాడు. కానీ అందరినీ ఏలుతున్నాడు, అందరినీ వేలుతున్నాడు, అందరినీ కూడా వేలుతున్నాడు. కాబట్టి ఈరోజు ఒక ఆత్మను సంపాదించడం చాలా కష్టం. ఎందుకు అని అంటే లోకములో లోకం వాడి స్వాధీనంలో ఉంది కాబట్టి ఎంత చెప్పున్నా విననుల్ల ప్రజలు. దేవునికి స్తోత్రం. ఎంత దంచినా అంతే కూలన్నట్టుగా కనపడుతుంది. కానీ లేని మారలేని ప్రజలు. అలాంటి మధ్యలో సువార్త చేసినప్పుడు సొదొమ పట్టణం గుర్తొస్తుంది. పొద్దున్నెళ్ళి ఇద్దరు ఆడబిడ్డల దగ్గర నేను, అమ్మ ప్రభువు నమ్ముకోండి, యేసు ప్రభువు నమ్ముకోండి, ఆయన రాకడ దినాలు సమీపమై ఉన్నాయంటే నా ముందునే వాళ్ళిద్దరూ కాళ్ళు ఊపుతున్నారు మంచం మీద. ఇదే బట్టలతో బైబిల్ సంకన బట్టి మీరు ప్రభు నెమ్మరంటే లేదని చెప్పారు. మీరు వయసు ఎంత అన్నాను. చిన్న పిల్లలు అంటే పెళ్ళైపోయిన పిల్లలు, పెద్దలకు గౌరవించాలన్న సంగతి తెలీదా అన్నాను. టక్కర్లు వేశారు. వాళ్ళమ్మ ప్రార్థనకి వెళ్తుంది, ఈ అమ్మాయి ప్రార్థనకి వెళ్తుంది. చూడు ఎటువంటి స్థితికి వెళ్ళిపోతుంది దేశం. ఏం చూస్తున్నారు పాములు అన్న? ఈ పాములు చూసే కదా మీ జీవితాలు ఇలా తెగిలేయడే అన్న. వాళ్ళ ముక్కు తెలీదు, ముఖం తెలీదు, నువ్వెవడో రా అంటే అన్నా పర్వాలేదు. ఎందుకు తెలుసా పిల్లలు? ఇది చూసి వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? బొమ్మలు చూస్తున్నారంటే ఏ బొమ్మలు? మీకు నచ్చిన బొమ్మలు. తప్పు కాదా? మీ జీవితాల తగలయ్యా, ఈ జీవితాల పోగొట్టి పాడు చేసుకుంటారని చెప్పి నేను అన్నాను. ఉదయకాల చిన్న బిడ్డ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తాను. రెండమ్మ ప్రార్థన మంచి మాట వినబడుతుందని చెప్పాం. ఎందుకని? శ్రమ పడాలి అంతే కదా. శ్రమ పడితే కానీ ఒక ఆత్మ దొరకడం కష్టం. అది ఏదో ఇంత మూట తెచ్చిచ్చేస్తారని కాదు, మన ప్రయాస. ప్రభు అన్నాడు, మీ ప్రయాస వ్యర్థము పోదు అని చెప్పాడు. కానీ ఇక్కడ ప్రయాసతో పనిచేశారు శిష్యులు, ప్రయాసతో ప్రార్థన చేస్తున్నారు. ప్రయాసతో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు అన్నాడు, ఇదేముందయ్యా చిన్నది, మీరు ప్రార్థన చేస్తే దయ్యాలు పోతున్నాయి, వీటి గురించి ఏమానందిస్తారులే, మీ పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉన్నవి అన్నప్పుడు మీరు ఆనందించి గంతులేయండి అని చెప్పి ప్రభు వారికి నేర్పిస్తున్నారు. అదే నేను నేర్పిస్తున్నాడు. చదువు అదే మాట. అయినను దయ్యములను మీకు లోబడుచున్నాయని సంతోషింపగా మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పును. దేవునికి స్తోత్రం. ఇలాంటి ఆనందం ఎవరికి వస్తుంది చెప్పండి? మీరు ఎప్పుడైనా ప్రార్థన చేశారా? ప్రభువా, మేమైనా ఎన్నో దినాల బట్టి ప్రార్థనకి వెళుతున్నాం, మరి మా పేర్లు ఏమైనా మీ జీవ గ్రంథాల్లో పరలోకంలో రాయబడి ఉన్నాయా ప్రభువా అని ఎప్పుడైనా అడిగారండి మీరు? ప్రార్థనలో అడగండి. అడగాలో అడగకూడదు మీ అంతరాత్మ మీతోనే మాట్లాడుతుంది పిల్లలు. కానీ ఉన్నంతకాలము మంచి పనివారిగా బ్రతకాలని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. మంచి పనివారిగా బ్రతకమంట ఉన్నంతకాలం. అది ఏ కాలమో తెలీదు, ఏ కాలంలో పోతామో తెలీదు. అంటే మనం పోతున్న దినాల్లోనికి వచ్చాం మనం. ఇలా అంటున్నాను, మీరు బాధపడవద్దు పిల్లలు. మనం పోతున్న దినాల్లోకి వచ్చాం. ప్రభు ఎటు చూసినా ప్రభు రాకడ దినములో మనం ఉన్నాం. ప్రభు ఖచ్చితంగా వస్తాడు, ఏ దినమో తెలీదు. కానీ ఆ దినము కొరకు మనం ఎదురు చూడాలి. లేదు ఆ దినము రాకముందు, లేకపోతే దినం వచ్చినా లేకపోతే రాకపోయినా మనం మంచి వారిగా బ్రతకాలని ఆ మాట చెప్తున్నాడు ప్రభు చెప్తున్నాడు. అందుకే మీరు అయ్యా ఇలా జరుగుతుందని మీరు సంతోషించొద్దు, పరలోకములో మీ పేర్లు ఉన్నవని మీరు ఎక్కువ సంతోషించండి. వీటి కొరకు మోషే కూడా బాధపడ్డాడు పిల్లలు. సంతోషించేవాడుగా మోషే గురించి దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆ మాట చదువుకొని ముగించుకుందాం, సమయం అవుతుంది కాబట్టి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక చివరి మాటలు నేను చెప్పి నేను ముగిస్తాను, ఒక్కసారి మీరు గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు గారు చూడండి ఒక్కసారి, 3వ అధ్యాయము చూడండి ఎంత చక్కటి మాట మనకు రాసి ఉంచాడు ప్రభువారు. ఒక్కసారి మనము ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. చదవండి ఒకసారి. ఆ 3వ అధ్యాయం ప్రారంభోత్సవం. ఇందువలన జాగ్రత్తగా వినండి అయ్యా, జాగ్రత్తగా వినండి అమ్మ, మనందరికీ సంబంధించిన మాటలు వినండి, తరించండి, దాచుకోండి, ప్రభు రాజ్యాన్ని కొరకు వారసులు అవ్వండి మీరు మీ పిల్లలు. అన్నమ్మ గారా, సాంసన్ గారు, మీ భార్య పేరు ఏం పేరు? మార్తమ్మ గారు చూస్తున్నారా? మార్తమ్మ గారు నిద్రైపోయారా? అమ్మ మార్తమ్మ గారు నాగా చూడండి. మనము కునికి సమయం కాదు కనుక వాక్యం వినే సమయం, అవునా కదా? మనలో కునికితే దయ్యం ఉన్నట్లని అర్థం. ఎందుకని? వాడి వాక్యం విననీడు, ప్రార్థన చేయనీడు. ఇంకా నా కళ్ళు మసు కనబడుతున్నాయి, అందుకే మిమ్మల్ని అలా కనిపెట్టి పిలుస్తున్నా. తల్లిలాంటి వాళ్ళు ఉన్నారు, తండ్రులు లాంటి వారు బాధపడవద్దు, పేర్లెట్టి పిలుస్తున్నానని. మరి ఇక్కడ నేను సేవకుడిగా ఉన్నాను కాబట్టి దేవుడు మరి పిలవలసిన అవసరత ఉంది. కాకపోతే అమ్మ అంటే ఎవరు పలకరు, అంటే ఏమో బాబు అంటే ఏ బాబో. అందువల్ల ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే పిల్లలు గమనించండి, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో, దేవునికి స్తోత్రం, మనకు ఒక పిలుపు ఉంది పిల్ల, పరలోక పిలుపు ఉంది, వెళ్ళి వలసిన పిలుపు మనకు ఉంది. మనకు ఒక పిలుపు వస్తుంది. ఎక్కడి నుంచి అంటే, ఈ మధ్యలో ఒక వార్త విన్నాను పిల్లరా. ఏ వార్త అంటే, సతీష్ గారు మీకు తెలుసు కదమ్మా, సతీష్ కుమార్ గారు తెలుసు కదా, తెలీదా? ఆయనకు ఒక పిలుపు వచ్చిందంట. ఏ పిలుపు? మాట్లాడరు అమ్మ, రమ్మని పిలుపు వచ్చిందంట. ఎవరు నన్ను మొన్న పెళ్ళిలో చెప్తే విన్నా, నాకు కూడా తెలీదు. పిలుపు వచ్చినప్పుడు ఏడవడం ఎందుకు? ఎప్పుడు ప్రభు అని చెప్పి అనాలి, అంతకంటే ఏముంది చెప్పండి? ప్రభు పిలిస్తే ఇంకంతకంటే ధన్యమేముందండి? మాట అర్థమవుతుందా? లక్షల సంఘానికి సంఘ కాపరిని పైనుంచి పిలుపు వచ్చినప్పుడు, సతీష్ గారు రేపు మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు ఎప్పుడు ప్రభువా అని వెళ్ళిపోవాలి. ఆయన ఏడుస్తున్నాడు, ఎందుకొరకు మనకు తెలియదు, ఆ దేవుడికి ఎరిక. కానీ ఇక్కడ ప్రభు మనకు నేర్పిస్తున్న మాట ఏమిటి అంటే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధమైన సహోదరులారా. అమ్మా నా మాట వింటున్నారా అయ్యా? పరిశుద్ధ సావాసములో పాలు పంచుకున్న సహోదరులారా, నీకంట చిన్నవాడిని మమ్మల్ని ఏమని పిలుస్తారు మీరు?
అమ్మా, మనం అందరూ సహోదరులము, సహోదరులమే, గుర్తుపెట్టుకోండి. పెద్ద చిన్న లేదు సుమి, అందరూ సమానమే అంటుంది బైబిల్ గ్రంథంలో. పౌలు అది చెబుతున్నాడు. పరిశుద్ధ పట్టణంలో లేకపోతే పరిశుద్ధులుగా ఉంటున్న మనమందరము, మీరు కానీ నేను కానీ, మనమందరము సహోదరుల భావం కలిగిన వారు. మీరు ఎక్కువ కాదు, నేను ఎక్కువ కాదు, మీరు తక్కువ కాదు, నేను ఎక్కువ కాదు, అందరము సమానమే. అవును కదా? అందరూ సమానమని బైబిల్ చెప్తుంది, నేను చెప్పట్లేదు సుమి. మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయనే మనకు బోధకుడు అని మత్తయి సువార్త 23 అధ్యాయంలో రాయబడి ఉందన్నమాట. కానీ ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధమైన సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచండి. అంతే, లక్ష్యం ఉంచండి. మడిచి ఉంటే ఒకలాగా, మడిచి లేకపోతే ఒకలాగా, దేవుడు ఉంటే ఒకలాగా, దేవుడు లేకపోతే ఒకలాగా, సేవకుడు ఉంటే ఒకలాగా, సేవకుడు లేకపోతే ఒకలాగా, సంఘం మధ్యలో ఒకలాగా, సంఘం లేకపోతే ఒకలాగా కాదు. కానీ భూమి మీద మనం బ్రతుకుతున్నంత కాలము మంచి సహవాసములో బ్రతకగలిగితే అంతకంటే ధన్యం ఒకటి లేదు మనకు. ఎందుకు తెలుసా? మనమందరము పరలోక పౌరులము. మనం ఒకరోజు మనం అందరూ వెళ్తాం, ఎప్పుడో తెలియదు ఆ ప్రయాణం. గనుక మనమందరం అలాంటి సవాసము కలిగి ఉంటే పిల్లరా, మనం ఆయన రాజ్యానికి వెళ్తాం అని బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది. ఇంకా చదువునానా? ముగిస్తా. దేవుడు ఇన్నంతటిలో మోషే గారు నమ్మకంగా పనిచేశారంటే మనం అందరూ కూడా అలా ఉందాం. దేవునికి స్తోత్రం. అంతేనా? దేవుని పనిలో, దేవుని ఇల్లులో, దేవుని ఇంటిలో మోషే గారు నమ్మకంగా పనిచేసేటట్టు ఉన్నంతకాలం. అందుకే ఆయన వయసు ఎంత అమ్మా? ఆయన వయసు ఎంత అక్కలారా? ఆయన వయసు ఎంత చెప్పండి? ఆయన వయసు ఎంత? ఆయన వయసు 120 సంవత్సరాలు. 120 సంవత్సరాల వయసులో చనిపోయాడు. ఆయన కంటే వెనకాల వచ్చాడు యెహోషువ, 110 సంవత్సరాల వయసులో ఆయన మరణించాడు. మోషేకు ఒక బిరుదు ఉంది, ఏంటో తెలుసా? మోషేకు గొప్ప బిరుదు ఉంది. 120 సంవత్సరాల వయసు వచ్చినా అతని శక్తి తగ్గలేదని రాయబడ్డది. 120 సంవత్సరాల వయసు వచ్చినా కన్ను నేత్రాలు ఎక్కడ మసుకు రాలేదని రాయబడ్డది. దేవునికి స్తోత్రం. అలాంటి మోషేను కానానులో అడుగు పెట్టకుండా చేశాడు. ఎందుకు తెలుసా? మాటని దాటినందుకు, వద్దన్నది చేసినందుకు మోషేను ఎల్లలేదు, చూడని చెప్పి చూడడానికి అవకాశం ఇచ్చాడు మోషేకి. మరి వెళ్ళింది ఎవరు అంటే పిల్లరా, యెహోషువను కాలేబు వెళ్ళారు.
మరి మోషే అంత గొప్ప నాయకుడే ఎందుకు ఆ కనాను దేశంలోనికి వెళ్ళలేదంటే వద్దని పని చేశాడు మోషే. అందువలన నువ్వు చూడగలిగితే కానీ అడుగు పెట్టలేవు అని చెప్పాడు మోషేకి. గనుక దేవుడి విషయంలో నమ్మకంగా పనిచేశాడు. మరి నీవు నేను మనమందరము కూడా నమ్మకంగా పనిచేయాలని, ఉన్నంత కాలము ఈ దేహములో మనం ఉన్నంత కాలములో, మనము దేవుడి పనిలో ఉన్నంత కాలం ఒక మంచి పనిముట్టులుగా, పిసుకులాగా, ఆకులాగా బ్రతకాలని, మంచి బిడ్డలుగా ఆయన కొరకు మీరు మీ కుటుంబాలు ఆయన కొరకు బ్రతకాలని ఈ మాటలు మనందరి ఎన్నికల్లో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కనికరము చూపిన మా దేవ, ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా, బిడ్డలను మమ్మలను కాపాడ్డావు. నాకంట ముందు చెప్పిన మీ పిల్లలిద్దరినీ కూడా ఇంకా బలమైన సాధనాలుగా వాడుకోమని కోరుకుంటూ మా ప్రార్థన తోసివేయక నీరుకెట్టి ఫలింపు దయచేయి. ఈ మాటల్లో ఏమైనా నాయన చెప్పలేనివి ఏమైనా తప్పుగా నేను చెప్పి ఉంటే దయచేసి నన్ను క్షమించగలరని కోరుకుంటూ మా ప్రార్థనని బిడ్డలకు దీవెన ఆశీర్వాదాలు కలిగించేయమని త్వరగా రానైయుంటున్న యేసయ్య దివ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మీ అందరికీ వందనాలు.